ఎపిసోడ్ స్టార్ట్ చేస్తే కారీబ్ అయితే బ్లాక్ బీడ్ పైరేట్స్ దగ్గర నన్ను బ్లాక్ బీడ్ పైరేట్ క్రూలో అయితే జాయిన్ చేసుకోండి అని వాళ్ళ దగ్గర అయితే అడుక్కుంటాడు. ఇంకెక్కడున్న డివాన్ అయితే ఆలోచిస్తుంది. ఇంకా వాన్ ఆగూర్ అయితే వాడిని గన్న తీసి కారీబుని చంపేద్దామని అనుకుంటాడు. అప్పుడే కారీబు నన్ను చంపకండి, నా దగ్గర అయితే ఫిష్ మ్యాన్ ఐలాండ్లో ఉన్న రెండు ఏన్షియంట్ వెపన్స్ అయితే నాకైతే తెలుసు అని అంటాడు. ఒకటేమో ఫ్లూటోన్ అని చెప్తాడు, ఇంకో దాని పేరైతే చెప్పడు, కానీ ఒక ఇమేజ్ అయితే వస్తుంది. ఇంకా సీన్ షిఫ్ట్ చేస్తే మరో పక్క అయితే ఐలాండ్ బయట PX3 అయితే మెరిన్ షిప్స్ని అయితే ధ్వంసం చేయడం అయితే చూస్తాం. అలాగే ఇక్కడైతే కొత్త కొత్త వైస్ అడ్మిరల్స్ని అయితే మనం అయితే చూస్తాం. వాళ్ళ పేర్లు అయితే తెలియదు. ఇంకెక్కడ ఉన్న ఒక అడ్మిరల్ అయితే ఐలాండ్లో ఉన్న ఒక అడ్మిరల్కి ఆర్డర్ వేస్తాడు. అది ఏంటంటే బానీని చంపేయని ఆర్డర్ అయితే వేస్తాడు. ఇంకా ఐలాండ్లో ఉన్న అడ్మిరల్ అయితే నేను అదే పనిలో ఉన్నానని చెప్తాడు. ఇంకా వాడి దగ్గర అయితే బానీ అయితే ఉంటుంది. ఇంకా బానీని చంపడానికి వాడి చేతుల్లో అయితే కాంక్రెస్ హాకీని అయితే యాడ్ చేస్తాడు. యాడ్ చేసి బానీని చంపేద్దాం అనుకుంటాడు. ఇంకా అదే టైంలో అక్కడికైతే డోరీ తన గొడ్డలను తిరగేసి వాడిని తలకాయ మీద అయితే పెట్టి కొడతాడు. దెబ్బకు వాడైతే భూమిలోకి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా బానీ దగ్గరికి అయితే డోరీ బ్రోకి అయితే వస్తారు. వచ్చి మేమైతే ఎల్బఫ్ వీరులం, మేము స్ట్రా హ్యాట్కి సహాయం చేద్దామని వచ్చాం ఈ ఐలాండ్కి అని వాళ్ళైతే చెప్తారు. ఇంకా మేమైతే మీకు సహాయం చేస్తామని వాళ్ళైతే వాళ్ళలో ఉన్న ఒక జెయింట్ చేతుల్లోకి అయితే ఫ్రాంకీ అలాగే కోమా బానీ అయితే వాళ్ళ చేతుల్లోకి అయితే ఎక్కుతారు. అట్లాస్ ఎగరగలదు కాబట్టి అట్లాస్ అయితే వాళ్ళ చేతుల్లోకి అయితే వెళ్దాం. మేము లూఫీ దగ్గరికి వెళ్ళి లూఫీని కూడా ఇక్కడికి తీసుకొస్తామని డోరీ బ్రోకి అయితే అంటారు. ఇంకా మరిన్స్ అయితే కొంతమంది ఎల్బఫ్ షిప్ని అయితే చూస్తారు. ఇంకా సీన్ షిఫ్ట్ చేస్తే మరో పక్క ముసలి సాలీడిగాడైతే వాడి పవర్స్ అయితే పెంచుకుని లూఫీని అయితే చంపడానికి అయితే వస్తాడు. లూఫీ అయితే సాంజీ వేగ ఇంకా ఎక్కడైతే లూఫీ అయితే ఇంక ఇక్కడ లూఫీ అయితే సాంజీతో అంటాడు, సాంజీ వేగబంకుని తీసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపో, నేను వీళ్ళిద్దరి సంగతి చూసుకుంటానని సాంజీకి అయితే లూఫీ అయితే చెప్తాడు. ఇంకా సాంజీ అయితే వేగబంకుని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా అదే టైంలో అయితే కిజరు వచ్చి సాంజీ ముఖం మీద తన్ని వేగబంక్ బాడీకి అయితే ఒక పెద్ద కన్నమే పెట్టేస్తాడు. ఇంకా సాంజీ అయితే మళ్ళీ లేచి వేగబంకుని తీసుకుని పారిపోతున్నాడు. ఇంకా అదే టైంలో లేదు ఇలా ఇంకా సాంజీ అంటాడు, లేదు ఇలా జరగకూడదు, వేగబంక్ నన్ను క్షమించు అని. వేగబంక్ అయితే బాగా బ్లడ్ అయితే ఎక్కువ కారుతూ ఉంటుంది, ఎందుకంటే ఈ కిజరు గడి వల్లే. ఇంకా లూఫీ అయితే కిజరుని అలాగే సాలిడ్ ఈ ముసలి సాలిడ్ అనేది పట్టుకుని రెండు చేతులతో అయితే వాళ్ళని అయితే చంపేద్దామని అనుకుంటాడు. సాంజీ లేచి వేగబంక్ని మళ్ళీ తీసుకుని అయితే వెళ్ళిపోతాడు. లేదు ఇలా జరగకూడదు వేగబంక్ నన్ను క్షమించండి. ఇంకే ఇక్కడ లూఫీ అయితే ముసలి సాలిడ్ గడుతూ అలాగే కిజరుతో అయితే లూఫీ తన రెండు చేతులు వాడి ఆపుతాడు. అప్పుడే వేగబంక్ అయితే చనిపోతాడు. ఇంకా వేగబంక్ చనిపోయిన వెంటనే టీవీలో అయితే నా పేరు వేగబంక్, అలాగే నేను ఒక ప్రపంచంలో ఉన్న గొప్ప సైంటిస్ట్ని, మీకు ఈ నిజం తెలియాలి ఈ ప్రపంచానికి అని చెప్తాడు. ఇంకా మన ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది.